అందరికీ నమస్కారం అండి. వైఎస్ జగన్ అసెంబ్లీకి వెళ్తారన్న లేదా ప్రజాక్షేత్రాలకు వెళ్తారా అన్న చర్చ ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఫిబ్రవరి ఐదు నుంచి రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ అందుకు తగ్గ ఏర్పాట్లు చేపడుతుంది. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి హాజరై అక్కడి నుంచి సమస్యలు ప్రజలకు వివరించాలన్న ఆలోచన చేస్తున్నట్లు ఆ పార్టీ నుంచి వస్తున్న సమాచారం. ప్రస్తుతం జగన్ లండన్లో వ్యక్తిగత పర్యటన నిమిత్తం ఉన్నారు. ఈ నెల ఐదున జరిగే ఫీజు పోరు కార్యక్రమానికి ఆయన హాజరై అక్కడి నుంచి అసెంబ్లీలో అడుగుపెట్టాలన్న ఆలోచన చేస్తున్నట్లు ఆ పార్టీ వర్గాల సమాచారం. కాగా ఆయన ఇలా చేపట్టడం ద్వారా ప్రజలకు దగ్గరయ్యే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. వాస్తవానికి జగన్ అసెంబ్లీలో, ముఖ్యంగా శాసనసభలో వెళ్ళడానికి ఇష్టపడడం లేదు. అత్యల్పంగా అసెంబ్లీ సీట్లు రావడం ఇందుకు ఆయన భయపడుతున్నారు. పదకొండు మంది శాసనసభ్యులు ఉండడంతో ఇక్కడ తన గళం వినిపించలేమన్న ఆతృత, ఆవేదన ఆయనలో ఉంది. వాస్తవానికి ప్ర సీట్లు ఎన్ని వచ్చాయన్నది కాదు, కానీ ప్రజల మద్దతు ఎలా ఉంది, వారి అభిప్రాయాలు అసెంబ్లీలో ప్రస్తావించాల్సి ఉంది. జగన్ మాత్రం ఇందుకు భిన్నంగా వ్యవహరించడం తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. గత అసెంబ్లీలోనూ సమావేశాల్లోనూ ఆయన హాజరు కాకపోవడంతో ప్రజల నుంచి కాస్త వ్యతిరేకత ఉంది. ఆయన అసెంబ్లీ వేదికగా చేసుకుని ప్రజల సమస్యలు వినిపిస్తే అవి ప్రజలకు స్పష్టంగా చేరుతాయి. తద్వారా మంచి అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ప్రజల సమస్యలు విన్నవిస్తున్నట్లు కూడా ఆయనకు ప్రజల నుంచి మద్దతు లభించే అవకాశం ఉంది. ఈ విధంగానే ఆయన తదుపరి యాక్షన్ ప్లాన్ చేపడుతున్నట్లు ఆయన పార్టీ ద్వారా వస్తున్న సమాచారం. కాగా ఇలా ఆయన అసెంబ్లీకి వెళ్ళి సమస్యలు విన్నవిస్తారో లేదో వేచి చూడాల్సి ఉంది. వచ్చే ఫీజు ఫోర్ కార్యక్రమంలో హాజరై అక్కడి నుంచి ప్రజల సమస్యలు వివరిస్తారని చర్చ కూడా నడుస్తుంది. ఇప్పటికే ఆయన ఈ ఏడాది ఇరవై ఇరవై ఐదు ఫిబ్రవరి నుంచి ప్రజల్లోకి వెళతామన్న సందేశాలు ఇప్పటికే ఇచ్చారు. ఈ క్రమంలోనే అసెంబ్లీని వేదిక చేసుకుని సమస్యలు, కూటమి ప్రభుత్వం చేస్తున్న వ్యవహారాలు, వారిచ్చిన హామీలు తదితర వాటిపై ఇక్కడ నిలదీసే అవకాశాలు ఉన్నట్లు ఆ పార్టీ నేతల ద్వారా తెలుస్తుంది. ఇలా చేపట్టడం ద్వారా ఆయనకు మైలేజ్ వచ్చే అవకాశాలు ఉంది. జగన్ ఇందుకు సిద్ధంగా ఉన్నాడా లేదా అన్నది కొద్ది రోజుల్లో తేలనుంది. జగన్ మాత్రం అసెంబ్లీకి వెళ్ళడం ద్వారానే ప్రజల సమస్యలు వాళ్ళ వాణి వినిపించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇలా చేపట్టాల్సి ఉందని పలువురి అభిప్రాయం కాగా ఆయన కొంత ఆవేదనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే పార్టీలో కీలకంగా ఉండే నేతలు ఒక్కొక్కరుగా జారిపోవడం ఆయనకు అంతు చిక్కని బాధ. గతంలో రెండు వేల పద్నాలుగు సమయంలో పార్టీ నేతలు ఎవరు లేకపోయినా ఒంటరిగా ఆయన పోరాటం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో విజయం సాధించారు. ప్రస్తుత పరిస్థితి ఆయన పరిస్థితికి ఇబ్బందికరంగా ఉంది. నెంబర్ టూగా ఉన్న విజయసాయిరెడ్డి పార్టీని వీడి వెళ్ళడం, అదేవిధంగా ఇంకా మరికొందరు నేతలు పార్టీని వీడి వెళ్ళే అవకాశాలు ఉండడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన ఉన్నారు. ఇలా ఇబ్బందికర పరిస్థితులు పార్టీలో ఉండడంతో ఆయన భయపడతారా అనేది కూడా కాస్త ఆలోచన చేయాల్సిన అంశం. ఒంటరిగానే ప్రయాణం చేసిన జగన్ ఇలాంటి భయాలు ఉండవని, కార్యకర్తలు, జనం, ప్రజలతోనే మమేకమవుతూ ముందుకెళ్తానని ఆయన ఇప్పటికే పలు సందర్భాల్లో చెప్పారు. ఇదే కార్యాచరణతో ముందుకు వెళితే ప్రతిపక్షంగా అధికార పార్టీ చేయాల్సిన పనులు, హామీలు నెరవేర్చేందుకు కాస్త అడ్డు ప్రశ్నించే అవకాశం ఉందని పలువురు అభిప్రాయం చెబుతున్నారు. ఇలా జగన్ చేయడం ద్వారా ప్రజలకు దగ్గరై సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవచ్చు అన్నది కూడా చర్చ నడుస్తుంది. ధన్యవాదాలు.